నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం అలంకృత sarees కి వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి kottapet లో Telephone Colony లో GNANA SARASWATI TEMPLE పక్కనే అయితే ఉంటుందండి. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనం లాస్ట్ వీడియోలో మనము sarees చేసామండి. ఇవన్నీ ఏంటంటే లో బడ్జెట్ sarees అండి, అందరికీ కూడా యూజ్ అవుతాయి అని చెప్పేసి మనమైతే ఈ sarees అయితే చూపించడం జరుగుతుంది. సో ఇవన్నీ వచ్చేసి మనకి 550 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 1100 బిలో వరకు ఉన్నాయండి sarees. sarees అయితే చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి బాందిని saree చూడండి, బాందిని ప్రింటెడ్లో వచ్చింది చూడండి sarees. అండ్ బార్డర్ వచ్చింది ఇదిగోండి.
610 rupees.
ఇది వచ్చేసి 610 రూపీస్ అండి, 610 రూపీస్. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి బాందిని డిజైన్లో వచ్చింది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చేసి ఇలా వచ్చింది. చూసారు కదండి, ఈ saree అయితే 610 రూపీస్. దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇదంతా వచ్చేసి మనం ఫుల్ వీడియోలో చూద్దాము. ప్రజెంట్ అయితే మీకు ఒకటి చూపిస్తున్నాను చూడండి. దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఇదే కాకుండా ఇంకా చాలా sarees ఉన్నాయండి ఇవాళ వీడియోలో మనము. ఇదిగోండి, ఇది ఒక టైప్ ఆఫ్ saree. ఇవన్నీ డైలీ వేర్కి కానీ, చిన్న చిన్న మనం సాయంత్రం పూట బయటకు వెళ్ళినప్పుడు కానీ, ఎవరన్నా ఫ్రెండ్స్ ఇళ్ళకి అది వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి sarees అయితే మనం చక్కగా కట్టుకోవచ్చు చూడండి. చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మనకి 550 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 1100 బిలోనే ఉన్నాయండి. sarees అయితే చాలా బాగున్నాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి sarees అయితే చూడబోతున్నాం మనం ఈరోజు వీడియోలో. అండ్ ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నా, ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ALANKRUTHA SAREES వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ రోజుకి ఆ రోజు మీకైతే లేటెస్ట్ అప్డేట్స్ అయితే వాళ్ళ ఛానల్లో వస్తూ ఉంటాయి. అండ్ చూస్తున్నారు కదా saree ఎంత బాగుందో. ఇది క్లాత్ కూడా చాలా బాగుందండి, చాలా మెత్తగా, చాలా కట్టుకోవడానికి ఏంటంటే చాలా ఫ్రీగా అనిపిస్తుందండి ఈ saree కట్టుకుంటే. అంటే గరుగ్గా లేదు, చాలా మెత్తగా ఉంది, ఫ్రీగా ఉందండి కట్టుకుంటే కూడా. ఇదే కాకుండా ఇక్కడ ఇవాళ వీడియోలో మనం చూపించే sarees అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఇదొక మోడల్ saree. అండ్ చాలా ఉన్నాయండి, చూస్తున్నారు కదా. ఇదిగోండి, ఇవన్నీ శారీసేనండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు మల్లికార్జున్ sarees అన్ని చూపిస్తాడండి.
సో ఫస్ట్ వెరైటీ అయితే కనుక మనకు లేటెస్ట్ వెరైటీ తీసుకున్నామండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు జాకార్డ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ కలర్ వచ్చేసరికి మీకు డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ తోటి అయితే కనుక saree అనేది ఉంటుంది. సో దీని మీద అంతా కూడా మనకు సెల్ఫ్ డిజైన్ తోటి అయితే కనుక saree మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో సెల్ఫ్ డిజైన్తో పాటు ఈ విధంగా ఒక ట్రీ డిజైన్ స్టైల్ అయితే కనుక అంతా కూడా మనకు ఒక 3 to 4 colour కాంబినేషన్తో ప్రింట్ అంతా కూడా ఉంటుందండి. saree మొత్తం కూడా మనకి ఇదే విధంగా సేమ్ లెంత్లోనే కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో టూ సైడ్స్ బోర్డర్స్ అంతా కూడా మనకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి డిజైన్ తీసుకున్నాము. అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వీవింగ్ అనేది మనకు బార్డర్లో ఉంటుందండి. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి సింపుల్గా స్మాల్ పళ్ళు అనమాట.
సో ఈ విధంగా పళ్ళు పార్ట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ అనమాట. విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్స్ అనేది ఉంటాయి. సో saree ప్రైస్ అయితే కనుక మీకు 775 రూపీస్ పడుతుందండి. సో ప్రైస్ అయితే కనుక కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెసే చెప్తున్నాం అనమాట. సో మీరు సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయడం జరుగుతుందనమాట. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది బాగుంటుందండి, స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో డిజైన్ కూడా న్యూగా వచ్చిందండి. సో మీకు ఈ విధంగా కలర్స్ ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసే కనుక ఆర్డర్ చేసుకోండి. సో అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయండి. సో ఇవన్నీ కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ అనమాట. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్లోనే గ్యాప్ బార్డర్ ఉన్నటువంటి saree అయితే కనుక తీసుకున్నామండి. Green colour combination with black colour combination saree అనమాట. saree డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మీకు థ్రెడ్ వీవింగ్ తోటి అయితే కనుక ఈ విధంగా లైన్స్ లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుందండి. సో టూ సైడ్స్ బార్డర్స్ అయితే కనుక మనకు ప్లెయిన్గా ఉంటుంది, గ్యాప్ బార్డర్ అనమాట, లెంతీగా కూడా ఉంటుంది. సేమ్ బార్డర్ మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా అనేది ఉంటుందన్నమాట. సో దీనికి వచ్చిన పళ్ళు కూడా వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా మీకు స్మాల్ పళ్ళు అనేది ఉంటుందండి. సో బ్లౌజ్ కూడా మీకు లెంతీగా ఉంటుందన్నమాట. Black colour combination plain blouse ఉంటుంది. సో ప్రైస్ అయితే కనుక మీకు 775 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. సో అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. సో చూపిస్తున్నప్పుడే మీకు ఏదైనా కలర్ నచ్చినట్టయితే ఆ కలర్ని స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. సో ఇది కనుక blue colour combination with pink colour అండి. సో అన్నిటికీ బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్ బ్లౌజే ఉంటుంది. అండ్ మస్టర్డ్ ఎల్లోకి with magenta pink colour combination. And next colour వచ్చేసరికి green with black colour combination అనమాట. సో ఇవన్నీ కూడా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో saree ప్రైస్ అయితే కనుక మీకు 775 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు ఫ్యాన్సీ ఇక్కత్ సిల్క్ అయితే కనుక తీసుకున్నామండి. సో లైట్ వెయిట్ ఉంటుంది అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో కలర్స్ కూడా ఇందులో డార్క్ కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉంటాయండి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ అయితే కనుక మనకు magenta colour combination with green colour combination saree తీసుకున్నాము. saree మొత్తం కూడా ఈ విధంగా చెక్స్ డిజైన్ అనేది ఉంటుంది. ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్తో ఇక్కత్ డిజైన్ అనమాట. సో బార్డర్స్ అయితే కనుక మీకు డార్క్ కలర్ కాంబినేషన్తో గోల్డ్ జరీ వీవింగ్ తోటి అయితే కనుక డిజైన్ అనేది ఉంటుందండి. సో మెయిన్ కింద బార్డర్ అయితే కనుక మనకు డబల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. ఇక్కత్ బార్డర్ ఒకటి ఉంటుంది అండ్ జరీ వీవింగ్ బార్డర్ ఒకటి అనమాట. సో దీనికి వచ్చిన పళ్ళు కూడా వచ్చేసరికి సింపుల్గా స్మాల్ పళ్ళు అనేది ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, బాందిని డిజైన్ తోటి మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ saree ప్రైస్ అయితే కనుక మీకు 565 రూపీస్ పడుతుందండి. సో కలర్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్, రామా గ్రీన్ కలర్కి విత్ మనకు వైన్ కలర్ ఉంటుంది, Sorry magenta pink colour. And ఇది వచ్చేసరికి pink with green colour combination saree. And ఇది కనుక blue and pink colour combination. Only 4 colours మాత్రమే ఉన్నాయండి. సో మీకు నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. 565 రూపీస్ saree ప్రైస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ఫ్యాన్సీ బాందిని వెరైటీ కనుక తీసుకున్నామండి. Red and black colour combination అనమాట. సో కలర్ కాంబినేషన్ కూడా మీకు డార్క్ కలర్ కాంబినేషన్ అనేది తీసుకున్నామండి. సో ఇందులో కలర్స్ అన్నీ కూడా మీకు డార్క్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయన్నమాట. saree డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు red and black colour combination మీద ఈ విధంగా స్మాల్ డాట్స్ బాందిని డిజైన్ తోటి కనుక ఉంటుందండి. సో కలర్స్ తోటి ఉంటుంది అండ్ ఈ విధంగా వైట్ కలర్ కాంబినేషన్ తోటి కూడా ఉంటుందన్నమాట. సో బార్డర్స్ అయితే కనుక బ్లాక్ కలర్ కాంబినేషన్తో లెంతీగా డిజైన్ తీసుకున్నాము. విత్ జెరీ వీవింగ్ బార్డర్ కూడా ఉంటుందన్నమాట. సో సేమ్ బార్డర్ మనకు కింద సైడ్ కూడా కంటిన్యూగా ఉంటుంది with flower design zari weaving border అనమాట. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి సేమ్ ఉంటుందండి, బాందిని డిజైన్ తోటే ఉంటుంది విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది, ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట. సో ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 610 రూపీస్ మాత్రమే అండి. సో లైట్ వెయిట్ ఉంటుంది అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి green colour combination with magenta pink colour. And ఇది వచ్చేసరికి రాణి పింక్ కలర్ అండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి. ఓన్లీ 610 రూపీస్ మాత్రమే అనమాట. సో ప్రైజెస్ అయితే కనుక కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ అండి. మీరు సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లోకి విత్ మెరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి dark green colour combination with pink colour. And Rama గ్రీన్కి విత్ నావీ బ్లూ. సో అన్నిటికి కూడా బ్లౌజ్ అనేది మీకు బార్డర్ కలర్ కాంబినేషన్తో బాగుంది డిజైన్ బ్లౌజ్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. కనుక మనకు జార్జెట్ వెరైటీ అనేది తీసుకున్నామండి. సో ఇది కనుక బ్లాక్ కలర్ కాంబినేషన్ saree అనమాట, సింగిల్ కలర్ తోటి ఉంటుంది. saree డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా జెరీ లైన్స్ లాగా మనకు saree మొత్తం ఉంటుందండి. సో లైన్స్తో పాటు ఈ విధంగా ఒక ట్రీ డిజైన్ స్టైల్ అయితే కనుక మనకు ఒక 3 to 4 colour combination తోటి ప్రింట్ అనేది మనకు బిగ్ సైజ్గా ఉంటుంది. డిజైన్ మొత్తం కూడా సేమ్ లెంత్లోనే saree మొత్తం కూడా ఉంటుందన్నమాట. అండ్ 2 సెట్స్ బార్డర్స్ అనేది మీకు స్మాల్ ఫ్లవర్ డిజైన్ లాగా విత్ జెరీ వీవింగ్ తోటి అయితే బార్డర్ అనేది ఉంటుందండి. సేమ్ డిజైన్ తోటి మనకు కింద బార్డర్ అనేది లెంతీగా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి స్మాల్ పళ్ళు అనమాట. బ్లాక్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది ఉంటుందండి. సో డిజైన్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందన్నమాట. లైట్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ saree ప్రైస్ వచ్చేసరికి 799 రూపీస్ పడుతుంది. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
సో ఇది కనుక light green colour combination saree అండి. అండ్ ఇది వచ్చేసరికి dark bottle green colour combination saree. And ఇది కనుక వైన్ కలర్ ఉంటుంది. సో కలర్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే కనుక జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి mustard yellow colour combination. And ఇది వచ్చేసరికి onion pink colour, light colour ఉంటుంది. అండ్ ఇది కనుక రెడ్ కలర్ అండి. సో లైట్ కలర్స్ ఉన్నాయి అండ్ డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి అనమాట. ఓన్లీ 799 రూపీస్ మాత్రమే అనమాట saree ప్రైస్ అయితే కనుక. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. విత్ గ్యాప్ బోర్డర్ తోటి కనుక saree అనేది ఉంటుంది. సో కలర్ వైజ్గా వచ్చేసరికి మీకు purple colour combination with pink colour combination saree తీసుకున్నాము. saree మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు ఆరెంజ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్స్ బంచెస్ లాగా మనకు డిజైన్ మొత్తం కూడా ఉంటుందండి. సేమ్ లెంత్లోనే ఈ విధంగా ఫ్లవర్స్ డిజైన్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో బార్డర్స్ వచ్చేసరికి ఒక లీఫ్ డిజైన్ లాగా మనకు గోల్డ్ జరీ వీవింగ్తో డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. సో కింద వైపు బార్డర్ అనేది మనకు లెంతీగా డిజైన్ తీసుకున్నాము. Pink colour combination contrast border అనమాట, విత్ గ్యాప్ బార్డర్ లాగా ఉంటుందండి. సో దీనికి పళ్ళు అయితే కనుక ఈ విధంగా లైన్స్ పళ్ళు అనమాట. ఒక 3 to 4 colour combination తోటి పళ్ళు మొత్తం కూడా ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అండి, విత్ హ్యాండ్ పర్పస్కి లెంతీ బార్డర్ అనేది ఉంటుంది. అండ్ ప్రైస్ అయితే కనుక 620 రూపీస్ మాత్రమే అనమాట. సో కలర్స్ కూడా ఉన్నాయి. ఇదైతే కనుక black colour combination with maroon colour అండి. అన్నీ కూడా డార్క్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మెరూన్ కలర్కి with bottle green colour, and blue కలర్కి with Rama green colour combination, and mehndi గ్రీన్కి విత్ పింక్ అండి. సో 5 కలర్స్ అయితే కనుక ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్ కాంబినేషన్స్ ఏమైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్కి అయితే కనుక వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. వెరైటీ అయితే కనుక మనకు లేటెస్ట్ వెరైటీ తీసుకున్నామండి, జాకార్డ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఈ saree అయితే కనుక సో పర్పుల్ కలర్ కాంబినేషన్ తోటి అయితే కనుక సింగిల్ కలర్ తోటి ఉంటుంది. saree డిజైన్ అయితే కనుక మనకు 2 డిజైన్స్ తోటి saree మొత్తం కూడా ఉంటుందన్నమాట. సెల్ఫ్ డిజైన్ తోటి ఉంటుందన్నమాట. అండ్ దీని మీద వచ్చేసరికి మనకు పీకాక్ డిజైన్ ప్రింట్ అనేది ఈ విధంగా వైట్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. saree మొత్తం కూడా ఇదే లెంత్లోనే కంటిన్యూగా ఉంటుందండి. అండ్ బార్డర్స్ కూడా వచ్చేసరికి సింపుల్గా స్మాల్ బార్డర్స్ అనేది డిజైన్ తీసుకున్నాము. మ్యాంగో డిజైన్ స్టైల్ అయితే కనుక మనకు ఈ విధంగా గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్ అనేది ఉంటుంది. సేమ్ బార్డర్ మనకు 2 సైడ్స్ కూడా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు డిజైన్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్స్ కూడా ఉంటాయి. ప్రైస్ అయితే కనుక 630 రూపీస్ మాత్రమే అండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా న్యూగా వచ్చిందనమాట. సో కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. సో బార్డర్ కూడా మీకు సింపుల్గా ఉంటుందండి. సో ఇది వచ్చేసరికి green colour combination saree. And ఇది వచ్చేసరికి wine colour. And next colour వచ్చేసరికి pink colour combination saree.
అండ్ ఇది వచ్చేసరికి peacock blue colour combination. And ఇది వచ్చేసరికి నావీ బ్లూ అండి, డార్క్ బ్లూ ఉంటుంది. అండ్ ఇది కనుక bottle green colour combination. Only 630 rupees మాత్రమే అండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు జాకార్డ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. వెరైటీ అయితే కనుక మనకు దూపియానా సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో ఇందులో అన్ని కలర్స్ అన్ని కూడా మనకు లైట్ ఫ్యాన్సీ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ అయితే కనుక మనకు సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. saree డిజైన్ అయితే కనుక మనకు సీక్విన్ వర్క్ తోటి మనకు వీవింగ్ స్టైల్లోనే కంటిన్యూగా ఉంటుంది. అండ్ దీని మీద వచ్చేసరికి ఈ విధంగా టూ డిజైన్స్ తోటి కనుక మనకు ప్రింటెడ్ స్టైల్లో saree మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ బార్డర్స్ అయితే కనుక ఫ్లవర్ డిజైన్ వీవింగ్ అండి, అంతా కూడా గోల్డ్ జరీ తోటి కనుక కంటిన్యూగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ అయితే కనుక మనకు ఈ విధంగా ఉంటుంది. saree డిజైన్ ఏ విధంగా ఉంటుందో మనకు ఈ విధంగా పళ్ళులో అయితే కనుక బిగ్ సైజ్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట, విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ ఈ saree ప్రైస్ అయితే కనుక 699 రూపీస్ మాత్రమే అండి. సో కలర్స్ వచ్చేసరికి ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. లైట్ కలర్స్ అనమాట, గ్రే కలర్ ఉంటుంది and light baby pink colour combination and green colour and ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ అండి. సో 5 కలర్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చినట్లయితే కనుక ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కూడా మనకు న్యూ ఫ్యాన్సీ వెరైటీ తీసుకున్నామండి. విస్కోస్ జార్జెట్ వెరైటీ కనుక తీసుకున్నాము. Dark green colour combination with pink colour combination saree అనమాట. saree డిజైన్ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేసరికి ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్తో ప్రింట్ అంతా కూడా సేమ్ లెంత్లోనే ఉంటుంది. సో పైన బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్ తీసుకొని మనకంతా కూడా బాక్సెస్ లాగా బార్డర్ అంతా కూడా ఉంటుందండి. సో కింద వైపు బార్డర్ వచ్చేసరికి మనకు గ్యాప్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. సో ఇది వచ్చేసరికి పళ్ళు డిజైన్ అయితే కనుక మీకు ఈ విధంగా ఉంటుంది. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లౌజే ఉంటుంది. స్మాల్ బూటీస్ తోటి కనుక ఈ విధంగా ఉంటుందండి. హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనమాట. సో ఇందులో కూడా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక 799 రూపీసే పడుతుందండి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్. సో బార్డర్ అనేది లెంతీగా ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. Pink colour combination and ఇది వచ్చేసరికి red and green colour and పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో 5 కలర్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. సో కలర్ వచ్చేసరికి నావీ బ్లూకి with sky blue colour combination saree అనేది తీసుకున్నాము. సో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి 2 డిజైన్స్ తోటి కనుక ఈ saree అనేది ఉంటుందండి. సో ఈ విధంగా బ్లూ కలర్ కాంబినేషన్తో లీఫ్ డిజైన్ ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ బాక్సెస్ లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. saree మొత్తం కూడా మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఇదే విధంగా ఉంటుంది. అండ్ 2 సైడ్స్ బార్డర్లో అంతా కూడా వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ వీవింగ్ అనేది మనకు గోల్డ్ జరీ వీవింగ్తో అలాగే సిల్వర్ జరీతో కూడా ఉంటుందన్నమాట. సో కింద బార్డర్ అయితే కనుక లెంతీగా డిజైన్ తీసుకున్నాము. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ అయితే కనుక మీకు ఈ విధంగా ఉంటుందండి.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి blue colour combination blouse with hand పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి 565 రూపీస్ మాత్రమే అండి. సో కలర్స్ ఏవి నచ్చినా కూడా మీరు సింగిల్ పీస్ అనేది కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. కాకపోతే అమౌంట్ ఒకటి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయన్నమాట. సో ఇందులో ఉన్నటువంటి కలర్స్ అన్నీ కూడా ఇవన్నమాట. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిట్గా ఉంటుంది. సో డిజైన్ నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకొని స్క్రీన్ ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సో 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ అయితే కనుక 565 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు విస్కో జార్జెట్ వెరైటీ అనేది తీసుకున్నామండి. So brown colour combination with green colour combination saree అనమాట. మెహందీ గ్రీన్ కలర్ తోటి ఉంటుంది. saree డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా white colour combination print అంతా కూడా మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఉంటుందండి. సో డిజైన్ మొత్తం కూడా మనకు సేమ్ ఇదే విధంగా ఉంటుందన్నమాట. Mehndi green colour combination borders అనేది దీనికి కాంట్రాస్ట్గా ఉంటాయి. సో జెరీ వీవింగ్ అనేది మనకు ఒక 2-3 డిజైన్స్ తోటి కనుక బార్డర్ మొత్తం కూడా ఉంటుంది. సేమ్ డిజైన్ మనకు కింద వైపు బార్డర్లో కూడా కంటిన్యూగా ఉంటుందండి. సో పళ్ళు డిజైన్ అనేది మీకు ఈ విధంగా లెంతీగా ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనేది ఉంటుంది. అండ్ ప్రైస్ అయితే కనుక 825 రూపీస్ మాత్రమే అండి. సో కలర్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. పర్పుల్ కలర్ ఒకటి ఉంది. అండ్ ఇది వచ్చేసరికి green colour combination with rust colour ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి red and green colour and parrot green కలర్కి విత్ పింక్ అండి. And black colour combination. So colours అయితే కనుక చాలా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి pink with blue colour and light pink with blue colour ఉంటుంది. సో అన్నిటికి కూడా బార్డర్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ అనేది ప్లెయిన్గా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. సో కలర్ వచ్చేసరికి మీకు wine colour combination with pink colour తోటి కనుక saree అనేది ఉంటుంది. saree డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు బాక్సెస్ లాగా డిజైన్ తీసుకున్నాము. సో ఇదంతా కూడా మనకు ఒక సర్కిల్ స్టైల్ అయితే కనుక డిజైన్ ఉంటుంది. అండ్ బాక్స్లో డిజైన్ మొత్తం కూడా మనకు ఫుల్గా ఉంటుందన్నమాట. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మనకు సేమ్ ఇదే విధంగా ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్స్ అండి. అంతా కూడా మనకు ఒక ఫ్లవర్ డిజైన్ వీవింగ్ తోటి కంటిన్యూగా ఉంటుందన్నమాట. సో అంతా కూడా జెరీ వీవింగ్ తోటి డిజైన్ తీసుకున్నాము. సో పళ్ళు అనేది ఈ విధంగా లెంతీగా ఉంటుంది. ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట. సో ప్రైస్ అయితే కనుక 565 రూపీస్ పడుతుందండి. సో ఇందులో ఓన్లీ ఒక 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. So blue colour combination with green ఒకటి ఉంది.
అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. సో ఇది కనుక గ్రీన్ కలర్ అండి. సో 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో నచ్చితే కనుక లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. 565 రూపీస్ మాత్రమే అనమాట. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. వెరైటీ అయితే కనుక మనకు ఖాదీ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ saree అయితే కనుక ఉంటుంది. లైట్ గ్రీన్కి with dark green colour combination saree. Saree design మొత్తం కూడా వచ్చేసరికి మనకు గోల్డ్ జరీ చెక్స్ డిజైన్ తోటి అయితే కనుక ఉంటుంది. అండ్ థ్రెడ్ వీవింగ్ తోటి అయితే కనుక ఈ విధంగా స్మాల్ డాట్స్ లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ వచ్చేసరికి మనకు టెంపుల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకొని విత్ గోల్డ్ జరీ తోటి కనుక కడ్డీ బార్డర్ అనేది ఉంటుంది. సో మెయిన్ వచ్చేసరికి పళ్ళు డిజైన్ అయితే కనుక లెంతీగా ఉంటుందండి. సో ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్కి బోర్డర్స్ అండి. సో ప్రైస్ అయితే కనుక మీకు 1750 రూపీస్ పడుతుంది. అండ్ కలర్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కనుక mustard colour combination with green colour ఉంటుంది. అండ్ ఇదొక కలర్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ అయితే కనుక ఖాదీ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ ఈ కలర్ వచ్చేసరికి off white colour combination with pink colour. And ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లోకి విత్ రెడ్ ఉంటుంది. అండ్ ఇదొక కలర్ అండి. సో ప్రైస్ అయితే కనుక 1750 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. పర్పుల్ కలర్ కాంబినేషన్ saree అనమాట. సింగిల్ కలర్ తోటి ఉంటుంది. అండ్ లుక్ వైజ్గా కూడా ఫ్యాన్సీగా చాలా బాగుందన్నమాట. సో కలర్స్ తోటి కనుక మనకు ఈ విధంగా స్మాల్ ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అనేది మనకు saree మొత్తం కూడా ఉంటుందండి. సో బార్డర్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు ఒక కాయిన్ బూటా లాగే కనుక బార్డర్లో డిజైన్ అనేది ఉంటుంది. సో కింద వైపు బార్డర్ అంతా కూడా మనకు సీక్విన్ వర్క్ బార్డర్ అనేది ఉంటుందన్నమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. సో బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట. సో ఇది బ్లౌజ్ ఉంటుంది. ప్రైస్ అయితే కనుక 560 రూపీస్ మాత్రమే అండి. అండ్ ఇందులో కూడా ఒక 3 కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది కనుక మస్టర్డ్ ఎల్లో అండి. ఓన్లీ 4 కలర్సే ఉన్నాయి. కలర్స్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసరికి 560 రూపీస్ పడుతుంది. సో వెరైటీస్ అన్నీ కూడా చూస్తారు కదండి. మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. సో ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి kottapet Telephone Colony, GNANA SARASWATI TEMPLE పక్కకే ఉంటుంది.